Universal star Kamal Haasan గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. 6 ఏళ్ల ప్రాయంలోనే బాలనటుడిగా తెరంగేట్రం చేసిన ఆయన గత 6 దశాబ్దాలుగా విభిన్నమైన సినిమాలు చేసి అందరినీ మెప్పించి విలక్షణమైన పాత్రల్లో సినీ అభిమానులను అలరిస్తూ వస్తున్నారు. ఎలాంటి పాత్రలోనైనా పరకాయ ప్రవేశం చేసి కేవలం తన హావభావాలతోనే ప్రేక్షకుల మనసులను కట్టిపడేస్తారు కమల్. అయితే నవరసాలను అద్భుతంగా పండించడంలో, ఎమోషన్స్ని పలికించడంలో కూడా తనకు సాటి లేరు అనిపించుకున్నారు కమల్. ఆయన ఎంత గొప్ప నటుడో చెప్పే ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తోంది. బర్కిలీ కాలిఫోర్నియా యూనివర్సిటీ ప్రకారం 27 విభిన్న రకాల భావోద్వేగాలు ఉన్నాయి. Kamal Hasan వివిధ సినిమాల్లో ఈ 27 రకాల ఎమోషన్స్ని పలికించారు. వీటన్నింటినీ కట్ చేసి ఓ నెటిజన్ ఒక వీడియోగా ఎడిట్ చేశారు. ఉల్లాసం, ఆనందం, భయం, గందరగోళం, ఆందోళన, బాధ, భావోద్వేగం, అసూయ ఇలా పలు రకాల భావోద్వేగాలను కమల్ కేవలం తన కళ్ళతో అద్భుతంగా పండించారు. ఇది చూసిన నెటిజన్లు అందుకే ఆయన విశ్వనటుడు, లోకనాయకుడు అయ్యారని కామెంట్స్ చేస్తున్నారు. నటనలో ఆయనకు ఒక యూనివర్సిటీ అని, నేటి తరం నటులందరూ ఆయన్ని చూసి ఎంతో నేర్చుకోవాలని సూచిస్తున్నారు. యాక్టర్గా 64 ఏళ్ల సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న Kamal Hasan ఇప్పటి వరకు 230కి పైగా సినిమాల్లో నటించారు. అంతులేని కథ సినిమాతో తొలిసారి తెలుగు తెరకు పరిచయమయ్యారు. మరో చరిత్ర, ఇది కథ కాదు, ఆకలి రాజ్యం, పుష్పక విమానం, ఇంద్రుడు చంద్రుడు, స్వాతిముత్యం, సాగర సంగమం, శుభ సంకల్పం, భారతీయుడు, దశావతారం, విశ్వరూపం ఇలా ఎన్నెన్నో ఆణిముత్యాల్లాంటి చిత్రాల్లో నటించారు. 70 ఏళ్ల వయసులో కూడా కమల్ ఇప్పటికీ ప్రయోగాత్మక సినిమాలు చేస్తూనే ఉన్నారు. నటుడిగా తనని తాను కొత్తగా ఆవిష్కరించుకునే ప్రయత్నం చేస్తుంటారు. విక్రమ్ సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అందుకొని స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చారు Kamal Hasan. ఇటీవలే సంచలన విజయం సాధించిన kalki 2898 AD మూవీలో సుప్రీం మ్యాస్కిన్గా అదరగొట్టేశారు. సినిమాలో ఆయన కనిపించింది తక్కువసేపే అయినా ఎంతో ఇంపాక్ట్ చూపించారు. కల్కి 2లో Kamal Hasan పాత్ర కీలకంగా ఉంటుందని మేకర్స్ ఇప్పటికే స్పష్టం చేశారు. రీసెంట్గా భారతీయుడు 2 చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ సేనాధిపతి పాత్రలో తన మార్కు చూపించారు కమల్. ప్రస్తుతం మణిరత్నం దర్శకత్వంలో థగ్ లైఫ్ అనే మూవీ చేస్తున్నారు. వచ్చే ఏడాది ఇండియన్ 3 సినిమా విడుదల కానుంది.